మామయ్య గారు టీ.
కోడల పిల్ల, ఈ రోజు టీ చాలా బాగుందమ్మా.
కుదురుగా నించొని చేసినప్పుడు ఎప్పుడూ టీ బాగా రాలేదు మామయ్య గారు. ఈ రోజు పరిగెట్టి పరిగెట్టి చేసినప్పుడే బాగా వచ్చింది.
పరిగెత్తి పరిగెత్తి చేసావా? ఎందుకమ్మా పరిగెత్తావు?
వారం రోజుల నుంచి మన ఇంట్లో ఇంత పెద్ద ఎలక తిరుగుతుంది కదా మామయ్య గారు. అది ఈ రోజు నేను టీ పెడుతుంటే మన వంటగదిలో అటు ఇటు పరిగెడుతుంది. దాన్ని కొట్టడానికి నేను అటు ఇటు పరిగెట్టాను. అది పరిగెడుతూ పరిగెడుతూ మీరు తాగుతున్న టీలో పడిపోయింది మామయ్య గారు. బురదలో పడ్డ పందిలాగా ఆ టీలో పడి దొర్లింది గాని నా చేతికి మాత్రం చిక్కలేదు మామయ్య గారు.
ఏటి, ఈ టీలో ఎలక పడిందా?
ఎలకేంటి మామయ్య గారు, ఆ ఎలకను కొడదామని విసిరిన చెప్పు కూడా ఆ టీలోనే పడింది.
ఛీ, ఎలకతో పాటు చెప్పు కూడా పడిందా? చెప్పు పడితే పడింది గాని ఎలక్కున్న క్రిములన్నీ ఇందులో కలిసిపోయి ఉంటాయి కదమ్మా.
ఎందుకు మామయ్య గారు కరెంట్ షాక్ తగిలిన కాకిలా గింజిపోతున్నారు? అందులో క్రిములు చావడానికి రెండు చెంచాలు పెనాలు కూడా కలిపాను.